cpim నాయకులు, కామ్రేడ్స్, సోదరి సోదరులారా, మీ అందరికీ తెలుసు, telugu లో దిగి దిగగానే telugu లో మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ పాటికి మీ అందరికీ కూడా అది అర్థమైపోయి ఉంటుంది. అందుకోసం నేను telugu లోనే <clears throat> మాట్లాడుతున్నాను. గత గత ఇరవై సంవత్సరాల నుంచి అనేక ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది మన vijayawada టౌన్లో. కానీ ఈసారి చూసిన ఉత్సాహం, ఈసారి చూసిన ప్రజల్లో స్పందన, ఇవాళ గత రెండు గంటల్లో ఈ ఊరే ఊరేగింపులో ఈ స్పందన చూసిన తర్వాత ఈ మాట ఖచ్చితంగా vijayawada సెంట్రల్ నుంచి బాబురావే మీ శాసనసభకి వెళ్తాడు అనే విశ్వాసం అనే అనే విశ్వాసం నాకు పెరిగింది. cpim పార్టీ ఇవాళ andhrapradesh లో మన janasena తో పాటు కలిసి, సిపిఐతో పాటు కలిసి కోరుకునేది ఉట్టి ఒక ప్రత్యామ్నాయం అంటే ఎన్నికల్లో గెలిచి ప్రత్యామ్నాయమే కాదు. ఆ ప్రత్యామ్నాయం అర్థం విధానాల్లో ఒక ప్రత్యామ్నాయ విధానాలు తీసుకురావడం, ఆ ప్రత్యామ్నాయ విధానాలు జ జనాలకి, ప్రజలకి వాళ్ళ సౌకర్యాలని పెంచి వాళ్ళ బ్రతుకు తెరుగు తెరువుల్ని మెరుగు చేసుకోవడానికి ఆ విధానాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రత్యామ్నాయ విధానాల కోసం బాబురావుకి ఓటు అంటే ఆ ప్రత్యామ్నాయ విధానాల కోసం ఓటు. బాబురావుకి ఓటు అంటే మీ సమస్యలని పరిష్కరించడానికి బాబురావుకి ఓటు. సిపిఐఎంకి ఓటు, janasena కి సిపిఐకి కలిసి ఈ వి అలయన్స్కి ఓటు వేయడం అంటే మీ సమస్యలు ని శాసనసభలో ఎత్తడానికి అవకాశం వీళ్ళ ద్వారానే దక్కుతుంది. గతంలో మీరు అందరూ చూసిన మీ అనుభవం ఉంది. ఇక్కడి నుంచి ఎన్నికైన వాళ్ళు ప్రజా సమస్యల్ని శాసనసభలో ఎత్తలేదు. వాళ్ళు ఏ పనులు చేశారో అన్నీ మీకు అందరికీ తెలిసినవే, నేను వివరించాల్సిన అవసరం లేదు. అందుకని మీ సమస్యలు శాసనసభలో ఎత్తి దాన్ని పరిష్కరించడానికి ఈ విధానాల్ని మార్చి ఏవి అడుగులు తీసుకోవాలో ఆ ఒత్తిడి ప్రభుత్వం మీద పెట్టాలంటే ఇవాళ బాబురావుని శాసనసభకి పంపడం అనివార్యం. అది తప్పితే మీ మీ వాయిస్ మీ వాయిస్ మీ డిమాండ్స్ శాసనసభలో ఎత్తే వాళ్ళు ఈ vijayawada నుంచి బాబురావు తప్పితే ఇంకెవడూ లేడు. ఈ అవసరం ప్రత్యామ్నాయ విధానాలది, ఈ అవసరం ప్రత్యామ్నాయ విధానాలది. మీ శాసనసభ ఎన్నికలు మన దేశంలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు కలిసి జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు ఇవాళ మన దేశంలో చాలా కీలకమైన ఎన్నికలు. ప్రతి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం గతంలో చేసిన వాగ్దానాలు ఏంటి, ఆ వాగ్దానాల్ని ఏ విధంగా అమలు చేసింది చేసింది ఏ విధంగా దోచీ చేసింది, ఏ విధంగా ప్రజానీకానికి ద్రోహం చేసింది, వీటి మీద చర్చలు జరిగి ఓటు వేయడానికి నిర్ణయాలు ప్రజలు తీసుకునేవారు.
కానీ ఈ మాట అదొకటే కాదు అంశం, దాంతోపాటు ఇంకా చాలా మహత్తరమైన అంశం ముందుకు వచ్చింది ఈ ఐదు సంవత్సరాల అనుభవంతో. ఈ bjp మోదీ గారి ప్రభుత్వమే కానీ కొనసాగుతాయి ఎన్నికల తర్వాత మన లౌకిక ప్రజాస్వామ్య మన రాజ్యాంగం యొక్క వ్యవస్థ, సెక్యులర్ డెమోక్రాటిక్ ఇండియన్ రిపబ్లిక్ ఏదైతే మనం అంటాం, ఆ రిపబ్లిక్ మిగులుతుందా లేదా అనే క్వశ్చన్ మార్కు, ప్రశ్న చిహ్న ఇవాళ ఏర్పడింది. అందుకని ఈ ఎన్నికల్లో సమాధానం ప్రజలు ఇవ్వాల్సింది. ఒకటి, మోదీ గారు చేసిన వాగ్దానం ఏంటి, ఆ వాగ్దానానికి సమస్య ఏంటి, లేకపోతే నేను కూడా చౌకీదారుని, లేకపోతే నేను కూడా కాపలావాడిని అంటారు కదా తెలుగులో, ఏమంటారు, కాపలాకారులేనా, వాచ్మెన్, కాపలాకారులు లేకపోతే వాచ్మెన్, నేను కూడా వాచ్మెన్ అంట. అయ్యా మీ కాపలాదారులు, ఓకే, నేను అదే నేను కూడా కాపలాదారులు అన్నా. అయ్యా కాపలాదారు అంటే దేనికి, ఎవరిని కాపాడించావు నువ్వు? ప్రజల యొక్క బ్రతుకు తెరువు చూడు. నిరుద్యోగం పెరగడం అంటే నలభై ఐదు సంవత్సరాల్లో దేశంలో ఇంత పెద్ద ఎత్తున నిరుద్యోగాలు లేవు. ఇంత పెద్ద ఎత్తున మన రైతాంగంలో సమస్యలు పెరిగి రైతాంగంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే సంఖ్య ఈ ఐదు సంవత్సరాల్లో చాలా తీవ్రంగా పెరిగింది. అంటే యువజనులు మన దేశంలో, మన దేశం యొక్క భవిష్యత్తు, వాళ్ళకి దిక్కు లేక ఇటు అటు తప్పుదారుల్లోకి వాళ్ళు వెళ్తున్నారు. ఉద్యోగాలు పది కోట్లు సృష్టిస్తాను ఐదు సంవత్సరాల్లో అన్న మోదీ ఇవాళ వాళ్ళ ప్రజా గవర్నమెంట్ సంస్థలే వాళ్ళు చూపించేది మూడు కోట్ల కంటే ఎక్కువ ఎవరైతే ఉద్యోగాల్లో ఉండేవారో వాళ్ళు ఇప్పుడు నిరుద్యోగులు అయ్యారు ఈ ఐదు సంవత్సరాలు. ఆ రిపోర్ట్ బయటికి రానివ్వటం లేదు మోదీ గారు. రెడీగా ఉంది కానీ దాన్ని దాచిపెడుతున్నాడు, ప్రజల దగ్గరికి సత్యం రాకూడదని. అంటే రైతాంగం యొక్క సంక్షోభం, రైతాంగానికి సంక్షోభం, యువకులకి యువతరానికి సంక్షోభం, మిగతా తరాల అంద వర్గాల అందరికీ వాళ్ళ బ్రతుకు తెరువుకి ఏ విధంగా భారాలు పెంచారో ఈ ఐదు సంవత్సరాల్లో అది మనందరికీ తెలిసిన విషయం. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, మిగతా అన్ని అన్ని వస్తువుల ధరలు, ఇవాళ వచ్చే పరిస్థితి, మన ఆర్థిక పరిస్థితి ఇవాళ దిగజారుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో గత సంవత్సరంలో జరిగిన ఆర్థిక ప్రగతి రేటు అన్నిటికంటే లోయెస్ట్. గత మూడు నెలల్లో ఆర్థిక గ్రోత్ రేటు దానికంటే దిగజారి కింద పడింది. అంటే పాత విధానంగా ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా చెందుతుందో దాన్ని కానీ మనం ఆ అరే ఇప్పుడు ప్రతి ప్రతి వర్గానికి మన దేశంలో పుట్టి చాలా ధని పెద్ద పెద్ద ధనికులు తప్పితే వాళ్ళందరికీ ఇవాళ వాళ్ళ బ్రతుకు జీవితంలో కష్టాలు పెరిగాయి. ఈ నేపథ్యంలో ఎవరికి సౌకర్యాలు పెరిగాయి? మోదీ గారు ఉన్న సమయంలో ఈ నాలుగు సంవత్సరాల్లో, ఈ ఐదో సంవత్సరాల అంకెలు ఇంకా రాలేదు, ఈ నాలుగు సంవత్సరాల్లో మన దేశంలో సృష్టి అయ్యే అధిక విలువ, ఆ అధిక విలువలో డెబ్భై మూడు శాతం డెబ్భై మూడు శాతం ఒక్క శాతం ప్రజానీకం చేతికి చేరుతుంది. అంటే టాటాకి, అంబానీకి, ఆ ధనికులకి డెబ్భై మూడు శాతం చేరుతుంది. అంటే ఈ విధంగా ఈ అసమానత, ఆర్థిక అసమానత తీవ్రంగా పెరగడం అంటే అర్థం ఆర్థిక దోపిడీ ప్రజానీకం మీద ఇంకా తీవ్రంగా పెరుగుతుంది. దీంతో పాటు ఆ లూటు పదిహేను లక్షల కోట్ల రూపాయలు, పదిహేను లక్షల కోట్ల రూపాయలు మీ డబ్బు, నా డబ్బు, మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు, వాటిని అప్పు కింద తీసుకుని పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, మన మోదీ గారి మిత్రులు, వాళ్ళు దాని బ్యాంకులు దోచేసుకుని ప్రజల యొక్క సొమ్ముని అది కాస్త విదేశాలకి పారిపోయారు. వెనక్కి తీసుకొస్తా ఉన్నారు. విజయ్ మల్యాకి ఎక్స్ట్రడిషన్ ఆర్డర్ తీసుకోవాల్సిన ఆర్డర్ పాస్ అయింది డిసెంబర్ పదహారో తేదీన. ఇవాళ డేట్ ఏంటి? ఇరవై ఐదు మార్చి. వచ్చాడా? ఇవాళ మళ్ళీ ఆ నీరవ్ మోదీ కూడా అదే చేస్తున్నాం అంటారు. అదే జరుగుతుంది, వచ్చేది ఎవరు లేదు. దోచుకున్నారు దోచుకున్నారు. ఆ రఫేల్ ఆ ప్లేన్స్లో మళ్ళీ ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు దోచుకోవడం. ఈ రకంగా దోపిడీ ఒకవైపు నుంచి దోచుకోవడం, ఈ కుంభకోణాలు ఇవన్నీ అవన్నీ తీ పెద్ద ఎత్తున పెరగడం, ప్రజల మీద ఈ రకమైన భారాలు పెంచడం, దారిద్ర్యం పెరగడం దేశంలో, రైతులు ఆత్మహత్యలు పెరగడం, మన యువకులకి ఉద్యోగాలు భవిష్యత్తు లేని పరిస్థితి ఏదైతే తయారైందో దీన్ని మార్చడం అనివార్యం. ఇది అసలు సూట్ అయిన విషయం దేని మీద అయితే ఓటు పడుతుందో. కానీ భ్రమలు సృష్టించి ప్రజల యొక్క అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి ఈ చౌకీదార్, మైబీ చౌకీదార్ అన్నట్టు ఇవన్నీ ఇవన్నీ మొదలెట్టాడు. అయ్యా అసలు చౌకీదార్ అంటే ప్రజల యొక్క సేవ చేయడం, రక్షణ చేయడం, అది చౌకీదార్ పని. అందుకోసం చిన్నప్పుడు నా చిన్నప్పుడు తెలుగులో చదివాను. మరి ఆ కథ పేరు నాకు జ్ఞాపకం లేదు, చిన్న కథ, అది కూడా ఈ కాపలాకారుల గురించే. మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉంటే ఇక్కడ వాళ్ళు చెప్పండి. దాని తర్వాత యాభై సంవత్సరాలు బయట ఉండడం వల్ల ఇవన్నీ జ్ఞాపకాలు కూడా పోయాయి, కానీ కథ మాత్రం జ్ఞాపకం ఉంది. ఆ కథ ఏంటి?
ఒక చౌకీదారు, కాపలాకారుడు ప్రతిరోజు యజమాని ఫ్యాక్టరీ వచ్చి ఫ్యాక్టరీ తాళం తెరిచి లోపలికి వెళ్ళగానే ఆ కాపలి కాప అదే చౌకీదారు ఆయనకి టీ తీసుకొచ్చి చాయ్ తీసుకొచ్చి చాయ్ పెట్టి ఆయనకి కథలు చెప్పేవాడు. ఏ కథలు? రాత్రి నేను నిద్రపోయినప్పుడు చూసిన కలలు ఏం చూశానో ఆ కలలన్నీ చెప్పేవాడు. యజమాని కొంచెం హర్షపడేవాడు, కొంచెం ఆయనకి హాస్యం వచ్చేది, చాలా హాస్యంతో ఆ కథలు చెప్పేవాడు ఉన్న చౌకీదారు. ఆ వారికి బక్షిష్ కూడా ఇచ్చేవాడు యజమాని. ఒకరోజు ఈ విధంగా జరుగుతూ వచ్చేది. ఒకరోజు ఆ చౌకీదారు వచ్చి నిన్న రాత్రి చూసిన కలల గురించి వివరించాడు. బాగా నచ్చింది యజమానికి. యజమాని ఒక ఐదు వేల రూపాయలు ఆ రోజుల్లో బోనస్ ఇస్తాడు. బోనస్ ఇచ్చి, ఒరే నీ ఉద్యోగం కూడా తీసేస్తున్నాను అంటాడు. అంటే ఈ చౌకీదారు అంటాడు, అదేంటి సార్, ఒకవైపు నుంచి బోనస్ ఇస్తున్నారు, నేను చెప్పిన కథలన్నీ మీకు చాలా బాగున్నాయి అంటున్నారు, రెండో వైపు నుంచి నా ఉద్యోగం నేను తీసేస్తున్నారు. అంటే నువ్వు కథలు చెప్పావు, దానికోసం నీకు బోనస్ ఇచ్చాను, నీ కథలు బాగున్నాయి కనుక. కానీ నీ కళల యొక్క కథలు వినడానికి కాదు నిన్ను చౌకీదారుగా పెట్టింది. నీ చౌకీదారుగా పెట్టింది పడుకోకుండా నిద్రపోకుండా కాపలా కాచి కాపలా చేయాలి నువ్వు రాత్రులు. ఆ పని నువ్వు చేయటం లేదు, నిద్రపోయి కథలు చెప్తున్నావు నాకు. ఏ విధంగా మోదీ గారు కథలు చెప్తాడు మనకి ప్రతిరోజు, ఆ మోదీ గారిని. కానీ అయ్యా మీ కథలకి ఇలాగే చప్పట్లు కొట్టారు కొడతాం, కానీ సమయం వచ్చినప్పుడు ఆ యజమాని, ఫ్యాక్టరీ యజమాని ఆ చౌకీదారుతో ఏం చేశాడు? దేశ ప్రధాన యజమాని దేశ ప్రజానీకం, ఆ ప్రజానీకం మన మా యజమానులు కనుక ఈ చౌకీదారుతో కూడా అదే విధంగా మనం ఇవాళ వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో ఆయన్ని ఆయన ఉద్యోగం నుంచి త్వరలో కట్టాలి ఈ మాట ఈ ఈ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో. అది ముఖ్యమైన ఉద్దేశం మన దేశాన్ని కాపాడుకోవాలంటే. ఒక వైపు నుంచి మతోన్మాద ఘర్షణలు, రెండో వైపు నుంచి ఈ భ్రమలు సృష్టించి కథలు, మూడో వైపు నుంచి నన్ను నన్ను అసలు మమ్మల్ని ఓడించేవాడు ఎవడూ లేడు, ఇంత పెద్ద పార్టీ మేము, ప్రపంచంలోనే పెద్ద పార్టీ అన్నిటికంట. ఇప్పుడు మోదీ గారికి ప్రత్యామ్నాయం ఎవరు నాయకుడు? అయ్యా ఈ మోదీ గారికి ప్రత్యామ్నాయం నాయకుడు ఎవడు? రెండు వేల నాలుగులో మూడులో కూడా అదే ప్రశ్న వచ్చింది, అదే సవాల్. ఆ రోజుల్లో వాజ్పేయి గారి ప్రత్యామ్నాయం ఎవడు? ఎవడు లేడు కనుక వాజ్పేయి అనివార్యం, ఆయనే గెలుస్తాడు. జరిగిందేంటి? ఓడిపోయాడు వాజ్పేయి. ప్రత్యామ్నాయ ప్రభుత్వం వచ్చింది, ప్రత్యామ్నాయ ప్ర ప్రధానమంత్రి వచ్చాడు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత పది సంవత్సరాలు కొనసాగిన ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ ఒక్కడే ఇప్పటివరకు.
ఆ ప్రత్యామ్నాయం వచ్చింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యామ్నాయం వస్తుంది. ఆ ప్రత్యామ్నాయం ఒక లౌకిక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పడుతుంది కేంద్రంలో. కానీ అందుకోసం ఇవాళ మోదీ గారు నా నాకు ఎవరు ప్రత్యామ్నాయం అనేది దానికి సూటిగా సమాధానం అందరం కలిసి ఇవ్వాల్సింది. అయ్యా మోదీ గారు, మీకు ప్రత్యామ్నాయం దేశ ప్రజలు, మేము ప్రత్యామ్నాయం మీకు, మేము సమాధానం చెప్పి మిమ్మల్ని ఓడించి మిమ్మల్ని దించి ఒక లౌకిక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పడిస్తాం కేంద్రంలో. కానీ ఇప్పుడు మేమంతా పెద్ద పార్టీ అంటుంటే జ్ఞాపకం ఉంది కదా మన మహాభారతం కథ. మహాభారతంలో కౌరవులు ఏమన్నారు, మేము వంద మంది అన్నదమ్ములు, పాండవులు ఐదుగురు, వాళ్ళు ఏం చేసుకుంటారా, యుద్ధమే కానీ చేస్తే మేమే గెలుస్తాం, దాంట్లో ఇంకేమీ సందేహం లేదని అన్నారు. యుద్ధంలోకి వెళ్ళారు. జరిగిందంటే మనందరికీ తెలుసు. కానీ వంద మంది అన్నదమ్ములు కౌరవుల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పేర్లు మీకు తెలుసు? నాకు రెండే జ్ఞాపకం ఉన్నాయి, మీకు కూడా దానికంటే ఎక్కువ తెలిస్తే చెప్పండి. ఎవరికైనా తెలుసా? తెలియదు కదా. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అంతే కదా. ఇవాళ bjp లో తెలిసిన పేర్లు ఎవరు? నరేంద్ర మోదీ, అమిత్ షా, అంతే కదా. దుర్యోధనుడు దుశ్శాసనుడికి పట్టిన గతి మహాభారతంలో అదే గతి ఇక్కడ వీళ్ళకు కూడా పడేటట్టు ఇవాళ మాత్రం ఈ రెండు వేల పంతొమ్మిదిలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఓడించిన వాళ్ళు ఎవరు? ఐదుగురు పాండవులు. ఇవాళ లౌకిక శక్తులు అయితే కలిసి వస్తే ఈ విధంగా ఎక్కడైతే ఇక్కడైతే కలిసి వచ్చారో మన andhrapradesh లో ఈ ఈ లౌకిక శక్తులన్నీ మన pawankalyan గారు, సిపిఐ, cpim, బీఎస్పీ, మన వీళ్ళందరూ కలిసి వచ్చినప్పుడు ఈ పంచపాండవులు అంటే మన చేతిలో ఉన్న ఐదు అంటే ఏమంటాం ఫింగర్స్, వీటిని ఈ ఐదు కానీ కలిసి మా కామ్రేడ్స్ ఎవరైతే లాల్ సలాం జిందాబాద్ అంటారో ఈ ఐదు కానీ కలిసి ఈ విధంగా ఈ కలిసి వస్తే లౌకిక శక్తులు అందరూ వంద మంది ఏంటి వెయ్యి మంది అన్నదమ్ములు ఉన్నా సరే వాళ్ళని ఓడించే శక్తి తాకత్తు దీంట్లో ఉంది. అందుకోసం ఈ ఈ వాదనలు ప్రజానీకం యొక్క దృష్టిని దాన్ని డైవర్ట్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు ఏదైతే చేస్తుందో అవి ఏం జరగవు. అయ్యా మోదీ గారు, ఇది కూడా మీ దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. దేశం మీద మన టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు మనందరం కలిసి, అప్పుడు ప్రతిపక్షాలు పక్షాలు ఎవరూ లేరు దేశంలో, రూలింగ్ పార్టీ అపోజిషన్ కాదు, అందరం కలిసి లేచి ఒక మనిషిగా నుంచుని టెర్రరిజంకి వ్యతిరేకంగా సమర్థించడం జరిగింది. మన ఎయిర్ ఫోర్స్ చేసిన యాక్షన్ని అందరూ దానికి సెల్యూట్ చేసాం, సలాం కొట్టాం, పార్లమెంట్లోనూ బయట ప్రతిపక్షాలు, పాలక పార్టీ. కానీ దాన్ని రాజకీయకరణం చేసి దానికి తోటి రాజకీయ ఫైదా తీసుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరు?
మొదట ఎవ్వరూ ఈ ప్రశ్న అడగలేదు, ఎంతమందిని చంపారు మీరు అక్కడని. ప్రశ్న వచ్చేటప్పుడు మన bjp అధ్యక్షులు మూడు వేల ఐదు వందల మందిని మేము చంపామన్నాడు. అయ్యా ఎలా చంపారు, ఎవరు చెప్పారు అని అడిగితే, ఏంటి మీరు దేశద్రోహులు ప్రశ్నిస్తున్నారు అన్నాడు. అయ్యా ప్రశ్నిస్తున్నాం మేము, మన సైన్యాన్ని కాదు ప్రశ్నిస్తున్నాం, మీరు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు ఈ మూడు వందల యాభై? మరునాడు మన దేశ హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు మూడు వందలు అక్కడ మొబైల్ ఫోన్స్ ఉండేవి, అవి ఇప్పుడు లేవు, అందుకోసం మూడు వందల మంది పోయారు. దాని తర్వాత ఇంకొక క్యాబినెట్ మంత్రి నాలుగు వందల యాభై మంది పోయారు అన్నాడు. మోదీ గారు పాపం అమరవీరులు ఎవరైతే దీంట్లో చనిపోయారో వాళ్ళ ఫోటోగ్రాఫ్లు పెట్టుకుని ఎలక్షన్ ప్రచారం చేయడం మొదలెట్టాడు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అది ఆపింది. కానీ విచిత్రంగా ఇంకొక క్యాబినెట్ మంత్రి అలువాలియా ఆయన ఏమన్నాడు, ఎవడూ మరణించలేదు ఈ అటాక్లో, మా ప్రభుత్వ ఉద్దేశం మరణించాలనేది కాదు, పాస్ పాకిస్తాన్కి చూపించాలి మాలో ఎంత తాకుతుందో, అందుకోసం ఎవరిని ఎవరు అక్కడ మరణించలేదు అన్నాడు. అంటే నాలుగు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై, సున్నా. అయ్యా మీ మంత్రులే ఇవన్నీ చెప్తున్నారు, ఇదేంటిది, ఇది అసలు ఏం జరిగింది చెప్పండి అంటే, లేదు మీరు దేశద్రోహులు, అందుకోసం మీ మీరు అందరూ యాంటీ నేషనల్ అంటారు. అంటే ఈ విధంగా ప్రజల్లో ఈ వాళ్ళ భావాల మీద ఆడుకుంటూ దాన్ని ఉపయోగించుకుంటూ అసలు ఇష్యూస్ నుంచి అటెన్షన్ని డైవర్ట్ చేస్తూ ఈ ఎన్నికల్లో మళ్ళీ తిరిగి గెలవాలని ప్రయత్నం. ప్రత్యామ్నాయంలో ఏంటి మీ మహాగఠబంధన్, ఏమి ఏవి ఎవరు కలవలేదు, అందరూ ఎక్కడ కలుస్తున్నారని అడుగుతారు. అయ్యా ఈ లౌకిక పార్టీలు ప్రత్యామ్నాయం మన ప్రతిపక్ష పార్టీలు కలిసేవి రాష్ట్ర స్థాయిలో జరుగుతాయి, దేశ స్థాయిలో ఎలక్షన్ ముందర ఎప్పుడూ జరగవు, ఎప్పుడూ జరగలేదు కూడా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఇందిరాగాంధీని ఓడించిన ఆ ప్రత్యామ్నాయం, ఆ జనతాదళ్ ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో ఏర్పడించిందో ఆ జనతాదళ్ పుట్టి జనతాదళ్ పుట్టింది ఎన్నికల తర్వాత. తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ఎప్పుడైతే దేవగౌడ ప్రధాని అయ్యాడో ఆ యునైటెడ్ ఫ్రంట్ పుట్టింది ఎన్నికల తర్వాత. తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రధాని అయినప్పుడు ఆ ఎన్డీఏ పుట్టింది ఎన్నికల తర్వాత. రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ ప్రధాని అయినప్పుడు ఆ యూపీఏ పుట్టింది ఎన్నికల తర్వాత. ఆ విధంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల తర్వాత ఆ మహాగఠబంధనం, ఆ కూటమి వస్తుంది, ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం వస్తుంది దేశంలో. అది ఖచ్చితమని మాత్రం ఆ విషయం అది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకోసం నేను మీకు మనవి చేసేది ఆఖరిని, దేశవ్యాప్తంగా ఇది చాలా కీలకమైన ఎన్నికలు ఇవాళ పార్లమెంట్కి.
మన రాష్ట్రంలో andhrapradesh లో ఇవి చాలా కీలకమైన ఎన్నికలు. ఇవాళ ప్రత్యామ్నాయ విధానాలు అవసరం. గతంలో మనం చూసాం మన telugudesham పార్టీ యొక్క విధానాలు. ఐదు సంవత్సరాల క్రితం chandrababu నాయుడు గారు మళ్ళీ bjp తో కలుస్తుంటే ఆ ఎన్నికల్లో నేను అన్నాను, అంటే అనేక దశాబ్దాలుగా మిత్రులుగా ఆయన పనిచేశారు, కొంత పాటు కలిసి పనిచేసాం. అందుకోసం ఆయన అడిగాం, అయ్యా గతంలో ఒకసారి bjp తో పాటు వెళ్ళి పది సంవత్సరాలు అధికారం నుంచి దూరంగా ఉన్నారు, దాంట్లో నుంచైనా నేర్చుకోలేదా, మళ్ళీ కలుస్తున్నారు వాళ్ళతో అంటే, లేదు వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉంటారు, నేను రాష్ట్ర ప్రభుత్వంలో ఉంటా, ఇద్దరం కలిసి ఘనకార్యం చేస్తాం andhrapradesh ప్రజానీకాన్ని. ఆ ఘనకార్యం ఏమైంది ఇప్పుడు? నాలుగు సంవత్సరాల క్రితం స్పెషల్ ప్యాకేజ్ స్పెషల్ ప్యాకేజ్ అని ఆయనే చివరికి బయటికి రావాల్సి వచ్చింది. ఆ గుణపాఠం నేర్చుకుని ఇప్పటివరకు దానివల్ల జరిగిన నష్టం ఎంత జరిగింది ఇవాళ andhrapradesh కి, మన రాష్ట్రానికి. ఆ రోజున పార్లమెంట్లో నేను లేచి సూటిగా మన్మోహన్ సింగ్ గారిని అడిగాను, అయ్యా ఈ విధంగా డివైడ్ చేస్తున్నారు, ఏం హోంవర్క్ చేసుకోలేదు మీరు, ఈ విభజన చేస్తున్నారు, దీనివల్ల andhrapradesh నష్టపడుతుంది, దానికోసం ఏంటి కాంపెన్సేషన్ అని అడిగాను. అంటే కాంపెన్సేషన్ నేను ఇస్తాను, అది నేను వాగ్దానం చేస్తున్నాను, పార్లమెంట్లో చేస్తున్నాను అన్నాడు. అయ్యా ఏదో ఒకసారి కాంపెన్సేషన్ ఇవ్వడంతో కుదరదు, ఇది సమ అది అట్లీస్ట్ ఐదు సంవత్సరాలు కొనసాగాలి అన్నాడు. అంటే అప్పుడు వెంకయ్యనాయుడు గారు, ఇవాళ దేశ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు లేచి, ఆ రోజుల్లో ఆయన కూడా రాజ్యసభ సభ్యుడు, వెంకయ్యనాయుడు గారు లేచి teluguలో, అది రికార్డులో ఉన్నాయి ఇవన్నీ పార్లమెంట్లో, teluguలో ఏచూరి గారు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తే మేము ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలకి ఇస్తామన్నారు. పది రోజులు కాలేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇప్పుడు ఇవ్వమన్నాడు.